ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మనువుల చరిత్ర చెప్పిన పిమ్మట సూత మహర్షిని శౌనకాది ఋషులు ఈ విధంగా అడుగుతూ ఉన్నారు. ఓ మహర్షి, ఓ మహర్షి, పూర్వము అనేక మంది రాజులు ఈ పృథివిని, భూమిని పరిపాలించినారు. అసలు ఈ పృథివికి పృథివీ అనే శబ్దం ఏ సంకేతార్థంగా, ఏ కారణం చేత ఏర్పడింది? అదేవిధంగా గౌ అనే శబ్దం కూడా ఉంది కదా ఈ భూమికి. ఈ శబ్దాలు ఏర్పడటానికి గల కారణం ఏదైనా వృత్తాంతం ఉందా? అలా ఏమైనా ఉంటే గనక దయచేసి ఆ వృత్తాంతాన్ని కూడా మాకు తెలపండి అని చెప్పి శౌనకాది ఋషులు కోరగా సూత మహర్షి వాళ్ళకి ఈ విధంగా సమాధానం చెప్తూ ఉన్నాడు. స్వయంభూ వంశాన, స్వయంభూ మనువు యొక్క వంశాన అంగుడు అనేటటువంటి ఒక మహారాజు జన్మించాడు. మృత్యుని కూతురు అయినటువంటి సునీధ అతని భార్య, వేణుడు అతని కుమారుడు. అతని కుమారుడి పేరు వేణుడు. అతడు వేణుడు ఎల్లప్పుడూ కూడా రాజ్యాధికారానికి వచ్చిన తర్వాత, అంతకుముందు కూడా ఎల్లప్పుడూ అధర్మం పట్ల ఎక్కువ ఆసక్తితో ఉండేవాడు. చేసేవన్నీ కూడా అధర్మపు పనులే. పరభార్యల్ని అపహరించేవాడు. సరే, అతను ఈ విధంగా చేస్తూ ఉండగా అతను మరణించిన తర్వాత అతని శరీరాన్ని మదించారు బ్రాహ్మణులు. అతని దేహం నుండి మ్లేచ్ఛ జాతుల వారు జన్మించారు. వారంతా కూడా కాటుకలాగా నల్లటి దేహాన్ని కలిగి ఉన్నారు. ఆ వేణుడి కుడి చేతి నుంచి ధనుర్బాణాలు ధరించి తేజోవంతమైన రూపంతో ఒక కుమారుడు జన్మించాడు. పృథు అంటే లావైన రోమాలు కలిగి ఉండటం చేత అతన్ని పృథువు అని పిలవటం మొదలుపెట్టారు. బ్రాహ్మణోత్తములందరూ కూడా అతన్ని చక్రవర్తిగా చేశారు. తండ్రి చనిపోయాడు కదా, ఆ మ్లేచ్ఛ జాతి వారిని కాకుండా ఈ పృథువుని చక్రవర్తిగా చేశారు. ఆ పృథువు దుష్కరమైనటువంటి, అంటే అనితర సాధ్యమైనటువంటి కఠోర నియమాలతోటి తపస్సు చేసి సర్వ జగత్తుకి కూడా పరిపాలకుడై చక్కగా పరిపాలించసాగాడు. అయితే భూమి మీద యజ్ఞక్రియలు లేవు, వేదాలు లేవు, అదేవిధంగా ధనము కూడా లేదు. పళ్ళు, ఆహారము ఏమీ లేకుండా కరువు కాటకాలతోటి భూమి అల్లాడిపోతూ ఉంది. అది చూసినటువంటి పృథువు భూమిని తన శరంతో దహింపజేసేయాలి అని చెప్పి పూనుకున్నాడు కోపంతో.
బాణము, నిప్పులు కక్కుతున్న బాణాన్ని భూమి మీద ప్రయోగించాలి అనుకున్నాడు. అతడు గొప్ప తపోధనుడు కదా, అతడు గనక బాణం వేస్తే నిజంగా భూమండలమంతా దహించిపోతుందని భయపడి భూదేవి గోరూపాన్ని ధరించి పారిపోవటం మొదలుపెట్టింది. పృథు చక్రవర్తి కూడా భూదేవిని వెంబడిస్తూ, ఆ గోవును వెంబడిస్తూ ఆమె వెనకాలే ధనుర్బాణాలు ధరించి వెళ్ళాడు. పృథు చక్రవర్తి ఆ విధంగా ఎంతసేపైనా కూడా తనను వెంబడిస్తూ ఉండటంతో ఇక పృథు చక్రవర్తి నుంచి తప్పించుకోలేను అని భావించినటువంటి గోమాత ఒకానొక చోట నిలబడి, ఓ మహానుభావ, నీకేం కావాలి, ఎందుకు నన్ను ఈ విధంగా దహింప చేయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నావు అని అడగటంతో పృథు చక్రవర్తి ఆవిడతో ఈ విధంగా అంటాడు. ఓ భూమాత, సర్వ జగత్తు యొక్క కోరికలను తీర్చు. సర్వ జగత్తు కూడా కరువు కాటకాలతోటి విలవిలలాడిపోతుంది. ఓషధులు లేవు, వేదాలు లేవు, అలాగే ధర్మ సంస్థాపన లేదు, యజ్ఞయాగాదులు లేవు. అవన్నీ కూడా నెరవేరేలా చెయ్యి అని చెప్పటంతో సరే అని అంగీకరిస్తుంది గోమాత రూపంలో ఉన్నటువంటి ధరిత్రీదేవి, భూదేవి. దాంతో పృథు చక్రవర్తి స్వయంభూ మనువుని దూడగా చేసుకుని గోమాతని తానే స్వయంగా పాలు పితుకుతాడు. ఆ పాలే ప్రజలకి, భూమిపై ఉన్నటువంటి ప్రజలకి అన్నంగా మారి వారందరికీ కూడా ఆకలి తీరుస్తుంది. ఈ పృథు చక్రవర్తి పరిపాలించిన అంతకాలం కూడా రాజ్యంలో ఈతి బాధలు లేవు. అంటే అకాల వర్షాలు, అదేవిధంగా వర్షాకాలంలో విపరీతమైన ఎండలు, ఎక్కువ ఎండలు, ఇలాంటి ఈతి బాధలు లేవు, దొంగతనాలు లేవు, అధర్మ ప్రవర్తన లేదు. ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో అదేవిధంగా సంపదలతో తులతూగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆరోగ్యవంతులై కూడా ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా రోగాలు, అదేవిధంగా మరే ఇతర బాధలు కూడా లేవు. పెద్దవారు బతుకుండగా చిన్నవారు మరణించటం ఇలాంటి చర్యలు కూడా ఆయన రాజ్యంలో లేవు. ఆయన పరిపాలించినంతకాలం రాజ్యం అంతా కూడా సుభిక్షంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. ఆ విధంగా పృథు చక్రవర్తికి కూతురులాగా అయ్యింది కాబట్టి ఈ భూమాతని అప్పటి నుంచి పృథివి అనే పేరుతో కూడా పిలవటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి అంటే పృథు చక్రవర్తి ఎప్పుడైతే బాణాన్ని ప్రయోగించాలనుకుంటే పాలన ఇచ్చిందో ఈ భూమాత, అప్పటి నుంచి కూడా భూమిపై ఓషధులు వెలిసాయి, ధర్మం ప్రవర్తిల్లింది, వేదాలు విస్తరించాయి. అప్పటి నుంచి ఎంతో హాయిగా గడిచింది. పృథు చక్రవర్తి రాజ్య పరిపాలన కూడా చాలా చక్కగా జరిగిందని చెప్పి చెప్పుకున్నాం కదా. అని పృథివీ అనే నామము భూమికి ఏ విధంగా వచ్చిందో విష్ణుమూర్తి చెప్పాడు మనువుకి. ఇంకా అనేకమైన విశేషాలు చెప్తూ ఉన్నాడు. ఆ తదనంతర విశేషాలను మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.